అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఒక సజీవ క్షణం కోసం. రాసినవారు పాండ్రంకి సుబ్రమణి గారు. చదువుతున్నది పద్మావతి. అప్పుడప్పుడే వచ్చాగిన గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ బోగీలోకి ఓసారి తొంగి చూసి అమ్మా నాన్నలిద్దరినీ ఉన్న చోటే నిల్చోమని చెప్పి పార్థిప్ సరసరా సామాను సామాగ్రి లోపల పెట్టి వచ్చాడు. ఇక వంద్యులిద్దరూ సావధానంగా లోపలికి వెళ్ళవచ్చు అంటూ బయటకు వచ్చి ఇద్దరి ముందు ఒకప్పటి ఎయిర్ ఇండియా మస్కట్లా నమ్రంగా వంగి చేతులు చాచి భోగి ఎంట్రన్స్ వద్ద నిల్చున్నాడు పార్థివ్. ఏదో ఆంగ్ల పుస్తకం కొనుక్కొని అక్కడికి చేరిన ధనుష్ పార్థివ్ చేష్టకు విసుక్కున్నాడు. ఏమిట్రా ఇది? నీ వంకర టింకర చేష్టలు బయట కూడానా? బాబాయికి పిన్నికి ఇవి ససేమిరా నచ్చవని తెలవద్దు. దానికి పార్థివ్ బుగ్గలు పూరించేలా ముఖం పెట్టాడు. అవును కదూ, ఇంటా బయట వాళ్ళ ముద్దుల కొడుకు నువ్వే కదూ. చిన్నమ్మను బాబాయిని కర్ణుడి కవచంలా కాపాడుతుంటావన్నది ఓ ఎంజీ త్రుటిలో మర్చేందు సుమా అంటూ ఓ ఎటకారపు నవ్వుని విసిరి భోగిలోకెళ్ళి కూర్చున్నాడు. అప్పటికక్కడకు చేరిన అమ్మానాన్నల మధ్య ఒద్దికగా తోకలేని వానరుల్లా కరుణమ్మ కొడుకువైపు కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది. నీకెన్నిసార్లు చెప్పేదిరా వాడు నీకంటే పెద్దవాడని, వాడితో చూసి మాట్లాడమని. నువ్వింకా స్కూల్ బాయు కాదు, ఇకనైనా ఆ వెటకారపు విసురులు తగ్గించుకో. అప్పటికైనా పార్థివ్ తగ్గాడా? లేదు, తగ్గలేదు. ఓ my God, మళ్ళీ మరొక ముఖ్యమైన విషయం మర్చిపోయాను సుమా. తప్పు తప్పు, మీది పెద్ద బృందమని, దానికి రాజమాత తమరేనని, మీ మాట ఉల్లంఘించినందుకు క్షంతవ్యుడను మాతృమూర్తి అంటూ వాళ్ళకెదురుగా వచ్చి కూర్చోబోతున్న ధనుష్ పాదాలను వంగి తాకాడు. ఈసారి విఘ్నేశ్వరరావు కళ్ళు పెద్దవి చేసుకొని చూశాడు కొడుకువైపు. టూమచ్ వెటకారం చేయకురా అబ్బి, నిన్ను వాడితో క్షమాపణ కోరమని అడిగిందే మీ అమ్మ. Control your self. ప్రతిసారి తెలుగు పద గుంభన జులిపిస్తూ నీకు నువ్వు ఆంగ్లంలో వీక్ అని చెప్పక చెప్తున్నావు. పార్థివ్ ఈసారి కళ్ళెత్తి చూసి ఊరకుండిపోయాడు. నాకున్న తెలుగే నాకు గొప్ప అని గొనుక్కుంటూ క్షణంపాటు ఆలోచించాడు. నిజంగానే తాను రాముడు భీముడు చిత్రంలోని రాజనాలలా ఓవరాక్షన్ చేసేశాడేమో. ఇక మారు పలుకు లేకుండా సైడ్ బ్యాగు నుండి ఏదో పుస్తకం తీసి సీరియస్గా ముఖం పెట్టి చదవసాగాడు. ధనుషుని ఆటలు పట్టిస్తే వాళ్ళిద్దరూ తట్టుకోలేరు. ఎంతైనా రాముడు మంచి బాలుడు కదా. అందులో వాళ్లతో వాడికి చిన్నప్పటి మాలిమి. అప్పుడు అక్కడికి ఒక పెద్దాయన వచ్చాడు. ఎక్స్క్యూజ్ మీ అంటూ. అందరూ అతడి వైపు తలలు తిప్పి చూశారు. ఏమిటన్నట్టు. ఈ భోగిలో మీరు తెలుగువారని తెలుసుకొని బోలెడంత నెమ్మది కలిగిందనుకోండి. అదంతా తర్వాత మాట్లాడుకుందాం గానీ మీకు కూర్చోటానికి చోటు కావాలంతే కదా, రండి, అలా వెళ్ళి ఆసీనులు కండి. ఆ మాటన్న పార్థివ్ వైపు కంటి హెచ్చరిక విడిచాడు ధనుష్. పరుల వద్ద నోటిని అదుపులో పెట్టుకోవటం మర్చిపోకని అక్కడికి వచ్చిన పెద్ద ఆయన కొనసాగించాడు. అబ్బే, మీరింకేదో అనుకున్నట్టున్నారు. నేనిక్కడ స్టీల్ కంపెనీలో పనిచేస్తున్నాను. మా స్వస్థలం గజపతి నగరం. నేను అర్జెంటుగా బిజినెస్ టూర్ పైన వెళ్లాల్సి వచ్చింది. అందుకని లీవ్ ముగిసి కాలేజీకి వెళ్తున్న మా అమ్మాయితో నేను చెన్నై వరకు వెళ్ళలేకపోతున్నాను.
వాళ్ళమ్మను తోడిగా పంపిద్దామనుకుంటే ఫ్రోజన్ భుజంతో కదల్లేని పరిస్థితి ఆమెది. అందుకని కాస్తంత జనసందడి ఉంటుందని అమ్మాయిని సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్లోకి ఎక్కించాను. అప్పటికప్పుడు లేడీస్ కంపార్ట్మెంట్లో సీటు దొరక్క. ఆయన వైపు విఘ్నేశ్వరరావు అసహనంగా చూశాడు. ఇంతకీ మీ అమ్మాయి ఎక్కడండి అని అడుగుతూ. ఆ ప్రశ్నతో ఎట్టకేలకు ఆ పెద్దాయన ఈ లోకంలోకి వచ్చి పడ్డాడు. నిల్చున్న చోటు నుంచే సైగ చేసి పిలిచాడు. అప్పుడు అక్కడికి చుడీదార్ డ్రెస్లో అందాలు చిమ్ముతున్న ముఖంతో, పొంగులారే యవ్వనపు కాంతులతో నవ్వుతూ వచ్చింది వాళ్ళమ్మాయి. పార్థిబ్ ఆమె వైపు చూపు సారించటం లేదు. కళ్ళు తిప్పుకోకుండా ఆమెనే గమనిస్తున్న ధనుష్ పైనే ఉంది అతని చూపు. ఇప్పటికే అతడి కోసం ఢిల్లీ నగరంలో 2 సంబంధాలు చూసి వస్తున్నారు. వాడికున్న విద్యార్హతలు తెలుసుకొని వాళ్ళ వాళ్ళ అమ్మాయిల్ని పళ్ళెంలో పువ్వు తాంబూలం పెట్టి అందించినట్లు వాడి చేత మూడు ముళ్ళు వేయించటానికి తహతహలాడుతున్నారు ఆడపిల్లల్ని కన్నవారు. ఎందుకు ఉవ్విళ్ళూరరు? కంప్యూటర్ సైన్స్లో గోల్డ్ మెడలిస్ట్ కదా, మేజర్ IT కంపెనీలో క్యాంపస్ సెలక్షన్లో విజయ పతాకం ఎగరవేసిన వాడు కదా. ఇక ఇప్పుడు ఈ అందాల రాశిని చూశాడు కదా. ఇక్కడికిక్కడే మూడో సంబంధం గురించి మంతనాలు ప్రారంభమవుతాయేమో. ఆది నుంచి వాడిదంతా రాజయోగమే, పట్టిందంతా బంగారమే. ఆ అమ్మాయి చెప్పసాగింది. నా పేరు దుర్గాదేవండి. చెన్నై సెయింట్ మేరీస్ కాలేజీలో ఎంఎస్సీ చేస్తున్నానండి. మా నాన్న మరీ భయపడిపోతున్నారండి. టీవీలలో క్రైమ్ టైం న్యూస్ చూసి చూసి మార్గమధ్యలో నాకేదో కీడు జరిగిపోతుందని, అందులో ఈ మధ్య అక్కడక్కడ చోటు చేసుకునే నిర్భయ కేసుల గురించి విని మా ఇంట్లో మా అమ్మ పరిస్థితి ఇక చెప్పనవసరమే లేదనుకోండి. చెప్తూ చెప్తూ ముగించి ముగించకుండానే మురిపాతి మురిపంగా నవ్వేసిందామె. అమ్మాయిలకి కారణం ఉన్నా లేకపోయినా పక్కపక్క నవ్వటం, నోట ముత్యాలు వెదజల్లటం సహజగుణమేగా. పార్థివ్ పుస్తకాల్లోంచి తలెత్తకుండానే స్త్రీల ప్రవృత్తి గురించి ఆలోచిస్తున్నాడు. అంతటి సౌందర్యవతికి ఎటువంటి మొగుడు దొరుకుతాడో మరి. ఎదురుగా కళ్ళప్పగించి చూస్తూ కూర్చున్న ధనుష్కాని తలుచుకుంటే ఇప్పటికిప్పుడే దుర్గాదేవికి జీవన సహచరుడిగా కుదిరిపోడు. చాలామంది విద్యావాన్ ధనవాన్ భవేత్ అంటారు, కానీ వాస్తవానికి విద్యావాన్ కన్యకా భవేత్ అనాలే మరి. ఇక తనకంటే పెద్దవాడైన ధనుష్ సాధారణంగా తమ ఇంట్లోనే ఉంటాడు. వాడికి సంబంధించిన ముఖ్యమైన పనులన్నీ అమ్మా నాన్నలే చూసుకుంటారు. వయోభారం వల్ల కొంత, అనారోగ్య సమస్యల వల్ల కొంత పెద్దనాన్న పెద్దమ్మ సాధారణంగా కాలు బయట పెట్టరు. కాలేజీ లెవెల్ వరకు వాడి అడ్మిషన్ వ్యవహారాలన్నీ తమింటి వారే చూసుకున్నారు. ఇప్పుడేమో వాడి పెళ్లి సంబంధాల గురించి కూడా తమింటి వారే చొరవ తీసుకుని ముందుకు సాగుతున్నారు. ఇంట్లో వాడికున్న మాలిమిని బట్టి కొందరు వాడిని సొంత కొడుకు అనుకుంటారు, తననేమో పెదనాన్న వాళ్ళింటి అబ్బాయిని అనుకుంటారు. ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి రావటం ఆ విషయం గురించే. నేడో రూపో ధనుష్ పెండ్లి సంబంధం ఇక్కడో అక్కడో కుదిరిపోవచ్చు. ఆ తర్వాతనే తన సంగతి చూస్తారేమో. ఇంతకీ తనకు కూడా ఈడు జోడు గల జీవన సహచర్య అవసరమన్న సంగతి ఎప్పుడు గుర్తిస్తారో ఏమో. తనకు మంచి ఉద్యోగం దొరికిన తర్వాతనే పెండ్లి సంబంధం చూస్తామంటే తనకు పూర్తిగా తల వెంట్రుకలు నెరిసిపోతాయేమో. మరి కాసేపటికి విఘ్నేశ్వరరావు దంపతులతో ఏవో కబుర్లాడి ఒకరి టెలిఫోన్ నెంబర్లు మరొకరు నోటు చేసుకుని ఆ ఢిల్లీ పెద్దాయన వెళ్ళిపోయాడు. మరొక మారు కూతుర్ని ఒక కంట చూడటం మర్చిపోకండి వేడుకోలు వేడుస్తూ పార్థివ్ మరోసారి ఆలోచనలో పడ్డాడు.
కొందరున్నారు ఎదుటివారిని సహాయం అడగటానికి ఇసుమంత కూడా సందేహించరు. అవసరమున్నా లేకున్నా పదే పదే వాళ్ళ అవసరాలను గుర్తు చేయటానికి కూడా వెనుకాడరు. కానీ వాళ్ళ వంతు వచ్చేటప్పటికి మాత్రం చల్లగా తప్పుకుంటారు జారుడు నేలలా. పరిస్థితుల కారణంగా ఒంటరిగా ప్రయాణిస్తున్న పెళ్లికాని కూతురు పట్ల కన్నతండ్రికి అక్కర ఉండాల్సిందే. కానీ ఆ అక్కర శృతిమించి రాగాన పడకూడదు కదా. ముక్కు మొహం ఎరుగని వారితో అంతటి చనువు చొరవ చూపించకూడదు కదా. ఆఫ్టరాల్ తామెవరూ అమ్మాయికి దగ్గర బంధువులేమీ కారు కదా. ఆయన వెడలిపోయిన కాసేపు తర్వాత పార్థివ్ తన సీట్లో నుండి లేచాడు. నోరు అదుపులో పెట్టుకోలేని తమ్ముడు ఏదో మిస్సైలు వేడవబోతున్నాడన్నది గ్రహించిన ధనుష్ అలర్ట్గా కళ్లతో మరోమారు సంజ్ఞ చేశాడు, మాట్లాడకుండా ఉండమని. కానీ అతడు అదేమీ లక్ష్యపెట్టే మూడ్లో లేనట్టున్నాడు. చూడండి దుర్గమ్మ గారు, సారీ దుర్గాదేవి గారు, నేను వెళ్ళి మీకు కేటాయించిన బెంచి వైపు వెళ్ళి సర్దుకొని కూర్చుంటాను. మీరేమో ఇక్కడే కూర్చోండి. కమ్మటి తెలుగులో కబుర్లాడుతూ కంఫర్టబుల్గా కూర్చోండి. అయితే ఒకటి, నేను వెళ్ళిన తర్వాత నా గురించిన గుట్టు సుతారంగా విప్పుతారు ఈ ఇద్దరు మాతాపితలోనూ. నేనేమో చదువబ్బని మొద్దబ్బాయినని, 3 సార్లు దండయాత్ర చేసిగాని బిఏ పట్టా తెచ్చుకోలేని అసమర్థున్నని, ఇంటి ముద్దుల కొడుకేమో అంటే మా పిత్రవ్యుడి సుపిత్రుడు ధనుషేమో చదువుల రాయుడని, కొలువు IT కంపెనీలోనే కాక ఇండియన్ రెవెన్యూ సర్వీస్లో ఆఫీసర్గా భారీ జీతంతో సెలెక్ట్ అయ్యాడని, నేనేమో ఉద్యోగం కోసం రోడ్లు కొలుస్తున్నానని ఇంకేమేమో చెప్పవచ్చు. ఎటువంటి ప్రొఫెషనల్ డిగ్రీ కోసము ప్రయత్నించకుండా ఆటపాటల్లో మునుగుతూ ఫుట్బాల్, క్రికెట్ గేములు ఆడుతుంటానని, వీధి పోరాటాలకు కసరత్తు చేస్తూ కరాటే నేర్చుకున్నానన్న ధీమాతో దారిని పోయే వారితో తగవులు పెట్టుకుంటూ ఉంటానని, ఆసుపత్రి పాలవుతుంటానని, మొత్తానికి నన్ను ఒక స్ట్రీట్ ఫైటర్ గాడినని చెప్పినా చెప్తారు. వినండి, కానీ అన్నీ నమ్మేయకండి. నమ్మకూడదని కాదు, వాయిదాల పద్ధతిని నమ్మండి. వివరణ ఇవ్వటానికి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి. అలా అతడు ఇంకేదో చెప్పబోయేంతలో విఘ్నేశ్వరరావు కొడుకుని ఆపాడు. ఇక ఆపుతావా లేదా పార్థివ్? ఇంతగా తెలుగులో ఊకదంపుడుగా వాగేస్తున్నావు, కానీ ఏది దీని నిర్వచనం చెప్పు. సదైవ ప్రియదర్శన, దీనికి అర్థం ఇంకెన్నిసార్లు అడుగుతారు నాన్న? చూసిన వెంటనే ప్రీతి కలిగించేవాడని అర్థం. అంటే ధనుష్ లాగా అన్నమాట. ఇక మిగతాది నాకు విడిచిపెట్టేయండి. నేనున్నా లేకపోయినా నా గురించి ఎలాగూ చెప్తారుగా. చెప్పకపోతే కడుపు ఉబ్బు చల్లారదుగా. మీకెందుకంత శ్రమని నేనే పూర్తి చేసి వెళ్తాను. ఇదండి సంగతి. ఇక నేను అటు వెళ్ళి మళ్ళీ రానుగా. అందుకే మీకు ఆసక్తిగా ఉంటుందని సవివరంగా సమీక్షించి చెప్తున్నాను అంటూ కదలబోయాడు పార్థివ్. ఒక్క నిమిషం, దుర్గాదేవి గొంతు వినిపించి ఆగాడతను. మీ చేతిలో ఏదో పుస్తకం ఉన్నట్టుంది, ఒకసారి. అప్పుడు విఘ్నేశ్వరరావు అడ్డు వచ్చాడు. వద్దమ్మా, ఆ పుస్తకం నీకొద్దు అని వాదించాడు.
ఎందుకని కళ్ళతో నవ్వుతూనే అడిగింది దుర్గాదేవి. వాడు చదివేవి ధనుష్లా మామూలు పుస్తకాలు కావు. హత్యలు, శవాలు, బాంబులు, రక్తపాతాలును. వీటితో నిండిపోయే డిటెక్టివ్ భయానక నవలది. సరాసరి ప్రేతాత్మలు ఆహ్వానిస్తాడు. ట్రైన్ కదిలినట్లుంది. వచ్చే స్టేషన్లో ఏదైనా వారపత్రిక దొరుకుతుంది, అది కొనుక్కో అన్నాడు. దుర్గాదేవి అంగీకరించలేదు. పార్థివి చేతి నుంచి పుస్తకాన్ని అందుకుంటూ అడిగింది, మీకు దైవభక్తి ఉందండి? ఎందుకు లేదు, నాది శ్రీరాముడి భక్తి. అదిగో అక్కడ ఓరచూపులు చేస్తూ కూర్చున్నాడే వాడిదేమో శ్రీకృష్ణ భక్తి. అన్నట్టు నేను కూడా ఒకటి అడుగుతాను, మనసును అన్యదా భావించకపోతే. మీరు న్యూఢిల్లీ నుండి వస్తున్నారు కాబట్టి బస్సులోనో నడదారిలోనో నిర్భయ కేసులు సంభవిస్తాయని జంకుతున్నారు, కానీ అవి అక్కడెక్కడో కాదు, ఇక్కడ కూడా అంటూ ఆర్ధోక్తిలో ఆగిపోయి దుర్గాదేవికి కేటాయించిన సీటు వైపు వెళ్ళిపోయాడు పార్థివ్. ఆ మాటలకు ఆమె మొదట తెల్లబోయి తర్వాత ఫెల్లున నవ్వేసింది. ఏం చెప్పాలో తెలియక భార్యాభర్తలిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఒక కన్నెపిల్లతో అటువంటి అపభ్రంశపు మాట చెప్పవచ్చా? ఇక తరచి చూస్తే ఈ ఢిల్లీ తెలుగు పిల్లకి తమ ముద్దుల కొడుకు ఆకతాయి వేషాలు బాగానే నచ్చినట్లున్నాయి. భార్యాభర్తలిద్దరూ అనుకున్నట్టే దుర్గాదేవి పార్థివుని ఒక పట్టాన్ని విడిచిపెట్టేటట్టు లేదు. అతన్ని మరొక మారు ఆపుతూ అడిగింది, ఒక మాట, చివరి మాట, అన్యదా భావించకూడదు. మీకు తగిన ఉద్యోగం కోసం ఎన్నాళ్ళు ఎదురు చూస్తుంటారు? మీకు మీరుగా ఏదో ఒకటి వెతుక్కోవాలి కదా. ఎందుకు చేసుకోను మేడం, బహుకాల పథకరచన చేసే ఉంచాను. పచ్చదనంలో స్వచ్ఛదనము నిండుదనము ఉంటుందంటారే, ఆ కోవన నేను చుట్టూ కంచె వేసి తోట పెంచబోతున్నాను. ఎందుకంటారా? చెప్తాను వినండి. సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం, water apple, rose apple, miracle fruit, ఈ రీతిన 70కి పండ్ల రకాలు, 70కి పైగా పండ్ల రకాలు, అశ్వగంధ, అడ్డసర, శంకువు, జీవకాంచన, ఇలా మరో 70 రకాల ఔషధ మొక్కలు, ఏలకులు, దాల్చిన చెక్క, ఏలకులు వంటి సుగంధ ద్రవ్యాలు, శ్రీగంధం, నేరేడు, ఎర్రచందనం వంటి వృక్షాలు పెంచి కావలసిన వాళ్ళందరికీ సరఫరా చేయబోతున్నాను. అయ్య బాబోయ్, పెద్ద ప్లానే. మరైతే దీనికి కనీసం 4 ఎకరాల భూమైనా ఉండాలి కదా. ఎందుకుండదు, కౌలుకి తీసుకుంటాను. మీకు పూర్వానుభవం అంతగా లేదాయే, 4 ఎకరాలు ఎవరిస్తారు మీకు? ఎందుకెవరు? మిస్టర్ విఘ్నేశ్వరరావు గారు ఇస్తారు. ఆయనెవరు? ఇంకెవరు? అదిగో మీకెదురుగా కూర్చున్నాడే ఆయనే మా పితృదేవుడు అని మరుచూపు లేకుండా కదిలి వెళ్ళిపోయాడు. కొడుకు మాటలు విని భార్యాభర్తలిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ధనుష్ నవ్వాపుకోలేకపోతున్నాడు. అనుకున్నవి అనుకున్నట్లు చాలా అరుదుగా జరుగుతాయి. అయితే అనుకున్నవి కొన్ని అనుకున్నట్లు జరిగినా అవి ప్రమాదకరంగా మారుతాయి, బీభత్సకరమైన పరిస్థితిని సృష్టిస్తాయి. రాత్రి తెరవాలి భోజనాలు ముగించి భోగిలో అందరూ మాగన్నుగా జోగుతున్న సమయం చూసి ఉన్నపాటున 6 ముసుగులేసుకున్న దుండగులు హిందుస్థానీ, భోజ్పూరి, రాజస్థానీ యాసలతో మిళితమైన కలగా పులగ భాషలో అరుస్తూ కత్తులు కటారులు ఝులిపిస్తూ భోగిపైన దాడి చేశారు.
వాళ్ళ భీకరమైన అరుపులకి కంపార్ట్మెంట్లోని వాళ్ళందరూ బిక్క సచ్చిపోయి వజవజ వణుకుతూ లేచి కూర్చున్నారు. కొందరికి పై ప్రాణాలు పైనే పోయాయి. ఏదో అనబోయిన ఇద్దరు ప్యాసింజర్లను మెడలు వంచి కాళ్ళ కింద పడివేశారు ట్రైన్ దోపిడీగాళ్లు. కన్ను మిన్ను తెలియని తాగుడు మత్తులోనో డ్రగ్ మైకంలోనో ఉన్నట్టున్నారు దుండగులందరూ. ఒకరిద్దరు ప్యాసింజర్లు హెల్ప్ హెల్ప్ అని అరిచారు. కానీ ఎక్కడా ట్రైన్ సెక్యూరిటీ గార్డుల అలికిడి వినిపించలేదు. అరచిన వాళ్ళ గతి కూడా అంతే మరి. నోట మాట లేకుండా కూర్చున్న ఆడాళ్ళందరి నుండి నగా నట్రా ఒలుచుకొని కంటికి కనిపించిందంతా దోచుకొని వెళ్ళిపోతున్న ఇద్దరి దుండగుల చూపు ఉన్న పలాన దుర్గాదేవి పైన పడింది. అప్పుడు ఆమె చేసిన తప్పు దుపట్టాతో చప్పున ముసుగేసుకోవటం మరిచిపోవటం. బహుత్ కప్సూరత్ హే అంటూ ఆమెను అమాంతం ఎత్తుకున్నారు. Durgadevi save me save me అని అరుస్తూ వాళ్ళ రాక్షస కబంధ హస్తాల నుండి విడిపించుకోవటానికి గిలగిలా తన్నుకుంటోంది. అది చూసి ధనుష్ పోలీస్ పోలీస్ అని కేకలు పెట్టసాగాడు. పూర్తి మత్తులో ఉన్న ఆ దుండగులది అటువంటి దీనహేన కేకల్ని లక్ష్యపెట్టే రకమా? ధనుష్ని ఒక్క తోపుతోసి ఆమెను ఎత్తుకొని తీసుకొని పోతూనే ఉన్నారు దుండగులు తిరిగి చూడకుండా. అప్పుడు ఆమెను నోరు మూయించేలా ఒక దుండగుడు చెల్లున లెంపకాయ కొట్టటము, వెనక నుండి పులి పంజా వంటి దెబ్బ వాడి మెడపైన పట్టము ఒకేసారి జరిగిపోయాయి. మరొక దెబ్బ మరొక దుండగుడి పైన విరుచుకుపడింది. అంతే, కింద పడ్డ ఇద్దరు దుండగులు మళ్ళీ లేవలేదు. ఆ దెబ్బ మామూలు టింగరి పింగరి దెబ్బ కాదుగా, కేరళ మర్మకళ నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే సాధ్యమయ్యే ఇనుపగుండు వంటి యమదెబ్బ. క్రింద కాలు మోపిన దుర్గ అదెవరా అని ఆశ్చర్యంగా చూసింది. వీరావేశంతో ఊగిపోతూ పిడికిలి బిగించిన పార్థిపు కనిపించాడు. ఆ లోపల అంతవరకు ఎక్కడెక్కడో ఊసులాడుతూ గడిపిన రైల్వే సెక్యూరిటీ గార్డులు ప్యాసింజర్ల అరుపులు విని పరిగెత్తుకుంటూ వచ్చి కదల్లేకుండా పడి ఉన్న బందిపోటు దొంగలకు బేడీలు తగిలించి అరెస్ట్ చేశారు. మిగతా నలుగురు దుండగులు చీకట్లో చీకటిగా కలిసిపోయి మాయమైపోయారు. అర్జెంట్ మెసేజ్ అందుకున్న సీనియర్ రైల్వే అధికారులు వచ్చి అక్కడున్న వాళ్ళందరి వద్ద లిఖితపూర్వక స్టేట్మెంట్లు తీసుకుని వాళ్ళ వాళ్ళ నగలు నట్రా తగు ఇంట్రాగేషన్ జరిపిన తర్వాత అప్పచెప్పేస్తామన్నారు. ధైర్యంగా ఉండమన్నారు. పార్థిప్ సాహస చర్య గురించి సెల్ఫీ తీసి తోటి ప్యాసింజర్ల బోగట్టా కూడా జోడించి ప్రత్యేకంగా నోటు రాసుకున్నారు రైల్వే డిపార్ట్మెంట్ హెడ్ క్వార్టర్స్కి పంపటానికి. ఆ తర్వాత అందరూ కుదురుగా కూర్చున్న తర్వాత నీకేమీ కాలేదు కదరా పార్థి అని ఆదుర్దాగా అడిగింది కరుణమ్మ గుండెను దిటవుపరుచుకుంటూ.
అతడు నవ్వి ఊరుకున్నాడు. కానీ దుర్గాదేవి ఏమీ అనలేదు. పార్థివును పరీక్షగా చూసి తన పైనున్న దుపట్టాను సర్రును చించి అతడి తల వెనుక తగిలిన గాయాన్ని కట్టుకట్టింది. మినరల్ వాటర్ బాటిల్ తీసి అతని చేత తాగించింది. ఆమె వైపు తిరిగి చూసి thanks madam అని నవ్వుతూ అన్నాడు పార్థివ్. దుర్గాదేవి చురుగ్గా చూసింది. మీ నుండి ఈ ఈజీ గోయింగ్ నైజం ఎప్పుడు పోనే పోదా అంటూ నవ్వలేక నవ్వుతూ అందరూ చూస్తుండగానే అతడి ముక్కు పట్టుకుని గట్టిగా లాగింది. భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు ఓరచూపులు చూసుకున్నారు. అప్పుడు ధనుష్ అన్నాడు, రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు నీకు తప్పకుండా జాబ్ ఆఫర్ చేస్తారురా పార్థివ్. ఇవన్నీ ఎదురుచూసి చేసే వాటిని సహాయం అన్నారురా తిరుమల నాయక, బిజినెస్ మైండ్ అంటారు. అప్పుడు మరోసారి కిలకిలా నవ్వుతూ you are right my dear he man అంటూ చుట్టుపక్కలున్న వారిని ఖాతరు చేయకుండా పార్థివుని కౌగిలించుకుంది. గట్టిగా పెనవేసుకుంది దుర్గా. కంగారు పడిపోతూ అడిగాడతను, what do you mean అని. I mean you are my life, my soul, please hug me. అతను మౌనంగా తల్లుపుతూ ఆమె కళ్ళల్లోకి లోతుగా చూస్తూ ఆమెను గుండెలకు హత్తుకున్నాడు అమాంతంగా. మనసులు కలిసిన వేళ, వసంతం మెరిసిన వేళ తనువులు కూడా తన్మయత్వంతో తనివిదీరని దాహంతో చేరువయ్యే తీరుతాయి కదా. ఎక్కడో ఎప్పుడో చదివిన తెలుగు సుందర పదాలు సరదాగా అతడి మనసున మెదిలాయి. ఎందరో వస్తారు, మరెందరో పోతారు, మరికొందరు చూపుకి ఆనకుండా కనుమరుగైపోతారు, మబ్బుల్లా మారిపోయి మబ్బుల్లో కలిసిపోతారు. కొందరు మాత్రం తొలకరి చినుకుల్లా చల్లదనం కురిపిస్తారు, మన మధ్యే మిగిలిపోతారు, మన మనుగడతో ఆకాశంలో ఆకాశంగా మమేకమైపోతారు. కథ సమాప్తం.